అందరికీ నమస్కారం అండి. ఓ దేవుడా, మరుజన్మలో నన్ను డ్రైవర్గా పుట్టించు అని వేడుకున్న ఒక కోటీశ్వరుడి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక కార్పొరేట్ కంపెనీలో అత్యున్నత అధికారి చిదంబరానికి 50 ఏళ్ళు ఉంటాయి. ఏడాదికి 1.5 కోటి పైగా వస్తాయి జీతపత్యాలు. వారం రోజులు ఢిల్లీలో ఒక కాన్ఫరెన్స్కు హాజరైన తర్వాత రాత్రి 8 గంటలకు శంషాబాద్ విమానాశ్రయంలో దిగాడు. గంటన్నరలో ఇంటికొస్తున్నట్లు భార్యకు ఫోన్ చేశాడు. కంపెనీ కారు డ్రైవరు ఎదురొచ్చి వినయంగా నమస్కరించి లగేజీ అందుకొని డిక్కీలో పెట్టాడు. కారు కదిలింది. విపరీతంగా ట్రాఫిక్ జాము. నత్తగుల్లలా పోతున్నది కారు. డ్రైవర్ మొబైల్ మోగింది. త్వరగా రండి, మీకు ఇష్టమని కాకరకాయ వేపుడు చేపల పులుసు చేసి ఉంచా. బయటికి కూడా వినిపిస్తుంది కంఠస్వరము అతని భార్యది. చిన్నగా మాట్లాడు, సారు ఉన్నారు, ఒక గంటలో వస్తా, ఆఫ్ చేశాడు డ్రైవరు. నవ్వుకున్నాడు చిదంబరం. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఫోన్ మోగింది. ఎక్కడున్నారు, తొందరగా దింపేసి రండి. బగారా రైసు మీకు ఇష్టం కదా, చేసి ఉంచుతాను, తొందరగా రండి వినిపిస్తున్నది గొంతు. సరే సరే పెట్టేయి, వస్తాలే, ఆఫ్ చేశాడు డ్రైవరు. ఒకచోట రెడ్ సిగ్నల్ పడింది. మళ్ళీ డ్రైవర్ మొబైల్ అరిచింది. నాన్న తొందరగా రా, నీకోసమే వెయిటింగు, ఆకలవుతుంది, ఫిష్ పులుసు అదిరిపోతుంది. ఈసారి కూతురు. ఓకేనమ్మా, అరగంటలో వస్తా, నీకాకలైతే తినేసేయి చెప్పాడు డ్రైవరు. ఊహు, నువ్వొస్తేనే తింటా, లేకపోతే లేదు, మారాన్ చేస్తున్నది కూతురు. తన మొబైల్ చెక్ చేసుకున్నాడు చిదంబరం. ఒక్క కాల్ కూడా లేదు. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మోగింది డ్రైవర్ మొబైలు. ఏం నాన్న ఎక్కడున్నావు, ఇంత ఆలస్యమైతే ఆకలికి ఉండలేవు, తొందరగా వచ్చేయి, నాన్న కూడా నీకోసం వాకిట్లో కూర్చొని దోమలు తూలుతున్నాడు. అది అతని తల్లి గొంతులా ఉంది. ఏసీ కారులో కూడా చిదంబరానికి చెమటలు పడుతున్నాయి. మళ్ళీ తన ఫోన్ చూశాడు. ఒక్క కాల్ కూడా లేదు. ఇంటికి చేరేసరికి గంటన్నర సమయం పట్టింది. 7-8 సార్లు డ్రైవర్ మొబైల్ మోగింది. బంగ్లాకు రాగానే డ్రైవర్ లగేజీ దించి ఇంట్లో పెట్టాడు. భార్య టీవీ సీరియల్ చూస్తుంది. డిగ్రీ చదువుతున్న కూతురు మొబైల్ చూసుకుంటుంది. తండ్రిని ఒకసారి చూసి నవ్వి హాయ్ డాడ్ అని మళ్ళీ మొబైల్లో మునిగిపోయింది. తల్లిదండ్రులు తమ గదిలో కూర్చొని మరో టీవీలో వారికి ఇష్టమైన సీరియల్స్ చూస్తున్నారు. అంతలోనే డ్రైవర్ మొబైల్ మోగింది. సార్ గుడ్ నైట్ అన్నాడు అతడు బయటికి వెళ్తూ. భార్య నవ్వుతూ, ఫ్లైట్ లేట్ అయినట్లుంది, ఇవాళ కాలనీ లేడీస్ మీటింగుకు వెళ్ళటంతో వంటేమీ చేయలేదు, ఇప్పుడు ఇంకా 9:30 కదా అయింది, అలా సరదాగా బావర్చి రెస్టారెంట్కి వెళ్దామా, ఫ్రెష్ అయి రండి, నేను కూడా రెడీ అవుతాను లేచింది భార్య. అప్పుడు చిదంబరము, భగవాన్ నాకు అన్నీ ఉన్నాయి కానీ ఏమీ లేవు, వాడికేమీ లేవు కానీ ఒక సాధారణ మనిషి కోరుకునేవన్నీ ఉన్నాయి, వచ్చే జన్మలో నన్ను ఆ డ్రైవర్గా పుట్టిస్తావా అని మనసులో ప్రార్థిస్తూ వాష్రూమ్కి వెళ్ళాడు చిదంబరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.